So hello guys, welcome to Aravind update three sixty. ఈరోజు మనం city information ఎలా చూసుకోవాలని దాని దాని గురించి అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. city information అయితే ఎలా చెక్ చేయాలో నేనైతే మీకు క్లియర్గా అయితే ఇక్కడ వీడియో అయితే చేసిన స్క్రీన్ పైన, మీరు మంచిగా చూసుకోండి. ఒకసారి city information అయితే ఇలా చెక్ చేసుకోండి. ఫస్ట్ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే సెర్చ్ చేయండి. రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేసుకున్న తర్వాత అక్కడ క్యారెక్టర్స్ అడుగుతాయి గైస్. నెక్స్ట్ క్యారెక్టర్స్ అడుగుతాయి, ఆ క్యారెక్టర్స్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత లాగిన్ బటన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఒకవేళ టెన్ టెన్ డేస్లో టెన్ డేస్ బిఫోర్ ఎగ్జామ్ ఉంటే మాత్రం మీకు సిటీ చూపెడుతుంది, లేకపోతే చూపెట్టదు. మీకు ten B ten days before exam ఉంటే మాత్రమే city information అయితే చూపెడుతుంది, లేకపోతే ఎటువంటి city information అయితే చూపెట్టదు. క్లియర్గా చెప్తున్నా, బిఫోర్ టెన్ డేస్ అయితేనే city information చూపెడుతుంది. ఒకవేళ మీకు డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటే మాత్రం మనకి నవంబర్ ట్వంటీ సెవెన్ రోజు అయితే city information అయితే చూపెడతాయి గైస్. ఇక్కడనే మన వీడియో అయిపోయింది. మీరు ఖచ్చితంగా అందరైతే చెక్ చేసుకోండి city information, ఖచ్చితంగా సిటీ చెక్ చేసుకోండి. మీకు ఈ కంటెంట్ యూస్ఫుల్ అయితే మాత్రం మన ఛానల్కి సబ్స్క్రైబ్.